ఇక్కడ నేను వచ్చేసి ఆనియన్ కట్ చేస్తున్నానండి. రోటీ పచ్చడి చేయడం కోసము ఆనియన్ కట్ చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు మైక్ లేదండి, అందుకనే కొంచెం ఫోన్కి దగ్గరలో ఉండి మాట్లాడాల్సి వస్తుంది. ఆనియన్ కట్ చేసుకుంటున్నానండి. ఎప్పుడూ చేయలేదు, ఒకసారి చేద్దాము. రోటీ పచ్చడి ఎలా ఉంటుంది, ఆనియన్ టమాటా వేసి చేస్తున్నారు కదా చాలామంది. ఇలాగే చపాతీలోకైనా దోశలకైనా బాగుంటుంది అంటున్నారు కదా, ఒకసారి చేసి చూద్దాము ఎలా ఉంటుందో. మామూలుగా కర్రీ చేసుకోవచ్చు, కానీ చట్నీ అయితే బాగుంటుంది అని అన్నారు కదా, అందుకనే చేస్తున్నాను. నేనైతే ఎక్కువగా చేతితోనే కట్ చేస్తానండి, ఇలాగే అలవాటు అయిపోయింది. బిఫోర్ అయితే నాకు బిఫోర్ మ్యారేజ్ నైఫ్ పట్టుకోవాలన్నా భయం అయ్యేది అసలు. ఇక పెళ్ళైన తర్వాత అన్నీ అలవాటు అయిపోతాయి అట్టుంది. ఎలాగో మనమే కదా చేసేది ఇంట్లో వంట. చేయి మీద కట్టర్ ఉంది, కాకపోతే ఏమో అండి ఇలాగే అలవాటు అయిపోయింది బాగా. ఎలాగో రోటీ పచ్చడి కాబట్టి ఒక స్క్వేర్ లాగా అలా ఏం కట్ చేయట్లేను, షేప్లెస్ లాగా మొత్తం అడ్డదిడ్డంగా కట్ చేస్తున్నాను. మామూలుగా కర్రీలోకి పకోడీలోకి అయితే ఇలా స్మూత్గా ఇలా కట్ చేస్తాను. ఇదైతే రోటి పచ్చడి కాబట్టి ఇలా కట్ చేస్తున్నాను. ఎలాగో మిక్సీలోకి వేస్తే మెత్తగా అయిపోతుంది కదా, కచ్చపచ్చాగా దంచు, మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చాగా చేద్దామని చేస్తున్నా. అలా అయితేనే బాగుంటుందని మన యూట్యూబ్ చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు పెడుతున్నారు కాబట్టి చూశాను వాళ్ళ వీడియోస్ బాగున్నాయి, చూడడానికైతే బాగుంది. చాలామంది కూడా బాగుంది అంటున్నారు ఈ రోటి పచ్చడి. ఒకసారి నేను కూడా ట్రై చేద్దామని చూస్తున్నా.
అలవాటైపోయిందండి నాకు బాగా. ఇలా కట్ చేయడం అలవాటైపోయింది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు. ఎప్పుడు ఒక్కదాన్నే మాట్లాడడం అలవాటు లేదు కదా, ఇలా ఫోన్తో మాట్లాడడం <laughs> కొత్తగా అనిపిస్తుంది అసలు. అందుకే ఫాస్ట్గా మాట్లాడలేకపోతున్నా. ఇంకా మాట్లాడంగా మాట్లాడంగా అలవాటు అయిపోతుందేమో. కానీ ఏదో ఎవరైనా పక్కన ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ వీడియో తీస్తే బాగుంటుంది. ఎవ్వరు లేరు, ఒక్కదానే తీయాలంటే ఏదో ఒక్కదాన్నే. ఒకప్పుడు ఒక్కరే మాట్లాడుకుంటుంటే నేను పిచ్చోళ్ళు అనుకునేది, ఇప్పుడేమో ఫోన్తో మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఒక్కరే మాట్లాడితే ఏమనుకునేది పాతకాలంలో, అరే పిచ్చోడట్టున్నావు వీడొక్కడే మాట్లాడుకుంటుండు అనేది. ఇప్పుడు నేను ఇలా మాట్లాడుతుంటే మా పిల్లలు చూసి ఏమనుకుంటారేమో, మమ్మీని ఇలా మాట్లాడుతుంది అని. వెనకటికైతే అలాగే ఉండేదండి అసలు. ఒక్కరే మాట్లాడితే అమ్మ అమ్మ పిచ్చి పట్టిందేమో అనుకుంటారు కదా. నాకైతే అలాగే అనిపిస్తుంది అసలు. ఫోన్లో ఇలా మాట్లాడుతుంటే, ఫోన్లో వీడియో తీస్తున్నాం కదా, ఇలా మాట్లాడుతుంటే వెరైటీగా డిఫరెంట్గా అనిపిస్తుంది. స్టార్టింగ్ కదా అలా ఉందేమో, మరి మాట్లాడంగా మాట్లాడంగా అలవాటైపోతుందేమో ఏమో. కొంచెం యూట్యూబ్ నుంచి కొంచెం ఆదాయం వస్తుంది, మా వారికి కూడా కొంచెం హెల్ప్ అవుతానేమోనని చేస్తున్నానండి. స్టవ్ వేడాక వేడి కాగానే కొంచెం ఆయిల్ వేస్తున్నానండి. జీలకర్ర అండి, జీలకర్ర వేసుకుంటున్నా.
అది వేగాక ఇందులో వేగుతుందండి. కొంచెం రెడ్ రెడ్ బ్రౌన్ కలర్లో రాగానే ఆనియన్ వేసుకోవాలండి. జీలకర్ర కొంచెం బ్రౌన్ కలర్లో వస్తేనే టేస్ట్ అనిపిస్తుందండి మనకి. ఇప్పుడు జీలకర్ర బ్రౌన్ కలర్లో వచ్చేసింది కదా, ఇప్పుడు ఇందులోకి ఆనియన్ వేస్తున్నానండి. కొంచెం కలుపుతున్నానండి అటు ఇటు. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా అండి, టమాటా వేస్తున్నాను. ఇందాకనే ఆనియన్ కట్ చేసేటప్పుడు టమాటా కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టమాటా వేస్తున్నాను. కొద్దిసేపు మగ్గనివ్వాలండి, మూత పెట్టేద్దాము. అప్పటి వరకు అవి మగ్గే వరకు కొత్తిమీర కట్ చేసి కడిగి ఫ్రెష్గా పెట్టుకుంటానండి, అందులో వేద్దామని. ఇంకొన్ని కొత్తిమీర అండి కట్ చేసుకున్నాను లైట్గా. ఎలాగో మిక్సీలోకి కదా వేసేది, ఎక్కువగా కట్ చేయలేదు, మామూలుగా లైట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆనియన్ అండి. ఇది మగ్గిందండి. ఇప్పుడు టమాటా ఆనియన్ మగ్గినాయి. ఇప్పుడు చల్లగైనాక మిక్సీలో వేయడమే. ఈ కళాయి చూసారా, మా బావ బ్యాచిలర్గా ఉన్నప్పుడు తీసుకున్నారండి. ఇది చాలా బాగుంటుంది. ఇందులో ఏ కర్రీ చేసినా కానీ చాలా టేస్ట్ అనిపిస్తుంది నాకు, అందుకనే ఇదే వాడుతున్నాను. ఇంత పాతగైనా కానీ ఇందులో చేయాలనిపిస్తుందండి నాకు, ఎందుకో చాలా టేస్టీగా ఉంటుందండి ఇందులో చేస్తే. వేరే వాటిలో నాన్ స్టిక్లో అందులో చేస్తాను కానీ అంత నచ్చదు, కాకపోతే ఇందులో చేస్తేనే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఆ సెంటిమెంట్ అయిపోయింది, ఇందులో చేస్తే ఆటోమేటిక్గా టేస్ట్ వస్తుంది కర్రీ అని. ఏ వంట చేసినా ఇందులో టేస్ట్ వస్తుందండి ఈ కళాయిలో చేస్తే.
ఇందులోకి ఇప్పుడు కొంచెం కారం వేస్తానండి, మరీ ఎక్కువ వేయను, కొంచెం లైట్గా. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కొత్తిమీర అండి, కొత్తిమీర వేస్తున్నా. అన్నీ వేసినా కానీ సాల్ట్ వేయాలండి, సాల్ట్ వేయకపోతే టేస్ట్. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టడమే. ఇక్కడ మిక్సీ పట్టుకున్నానండి, చూడండి మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ తాలింపు వేసుకున్నానండి. తాలింపు వేసుకున్నానండి. కమ్మ కమ్మని రోటి పచ్చడి రెడీ. పైనుంచి ఆనియన్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. టేస్ట్ చూసాను కొంచెం, చాలా బాగుంది. కమ్మనైన రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, టేస్ట్ సూపర్గా ఉంది. ఓకే అండి, బాయ్ అండి. నా ఛానల్ని అలాగే చూస్తూ ఉండండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. లైక్ చేయండి, ఓకేనా? బాయ్. మీరు సబ్స్క్రైబ్ చేస్తుంటేనే, లైక్స్ చేస్తుంటేనే నాకు వీడియోస్ చేయాలనిపిస్తుంటుంది. Okay, bye.